మొక్కుతున్నారు. ఎందుకంటే దేవునికి ఎందుకు మొక్కుతున్నారంట? పని చేయలే, పని చేస్తున్నారు కానీ కానీ వాళ్ళు వాళ్ళు పెట్టే శ్రమ కానీ, వాళ్ళు పెట్టే ఆటంకం కానీ, వాళ్ళు పెట్టే ప్రతి దాని కూడా వాళ్ళు ఎక్కువగా ఏం చేస్తారంటే శ్రమ కలుగుతుంది.
విడుదలకు శ్రమ పడుతున్నారు.
ఆ శ్రమ కలుగుతానికి ఏం చేస్తున్నారంటే వీళ్ళు దేవునికి ప్రార్థిస్తున్నారంట. ప్రభు, ఎంతవరకు కూడా జనాలందరూ కూడా, వీళ్ళ యొక్క దేశాలందరూ కూడా, ఐగుప్తు దేశం ప్రజలందరూ కూడా మమ్మల్ని ఏం చేస్తారంటే శ్రమ పెడుతున్న ప్రభు, ఇప్పుడు మేము చేయలేకపోతున్నాము, ఈ దేశం నుంచి కానీ ఈ రాజు నుంచి కూడా ఈ ప్రజల మధ్య నుంచి మమ్మల్ని తొలగించు ప్రభు, మమ్మల్ని రక్షించు అని ప్రార్థన చేస్తే దేవుడు మొక్కుది వాళ్ళ మొర ఏం చేస్తారంటే దేవుడు ఆలకించాడు.
ఆలకించాడు,
అయితే ఆలకించగానే ఇక దేవుడు ఏం చేస్తారంటే వాళ్ళ ముందే ఏం చేస్తారంటే ఇశ్రాయేలు ముందే ఐగుప్తు దేశం అందరూ ప్రజలందరూ కూడా ఏం చేస్తారంటే అనేక రకాలుగా దేవుడు పలు పలు తెగుళ్ళు తెప్పించున్నాడు.
విడిపించాడు.
అయితే దేవుడు అన్ని చేసినా కానీ అక్కడ చూసుకుంటే కప్పలు కానీ బొజ్జంకలు కానీ లేకపోతే నీళ్ళు ఏం చేస్తారంటే రక్తంగా మారడం, లేకపోతే వాళ్ళ ఆహారం అయితే ఆకాశం నుంచి వాళ్ళు ఏం చేస్తారంటే పక్షులు రావడం, ఇవన్నీ చేస్తున్నారు. అయితే చివరికి దాహం వేస్తుంది కానీ ఎక్కడ పైపు లేకపోతే, ఎక్కడ నీళ్ళు లేకపోతే మోసే పట్ల ఏం చేస్తారంటే బండను కొట్టగానే నీళ్ళు వస్తాయి అని ఇవన్నీ చేస్తారు.
నీళ్ళు
ఇవన్నీ చేసినా కానీ చేసినంత బాగానే సంతోషంగా ఉన్నారు, దేవుడు నాతో ఉన్నాడు, దేవుడు నా పక్షాన ఉన్నారు అని ప్రజలు అనుకున్నారంట. అయితే ఎప్పుడైతే దేవుడు వాళ్ళకు సమృద్ధిగా ఇచ్చి ఉన్నారో అప్పుడు దేవుడు ఏం చేస్తారంటే దేవుడు మా పక్షంగా ఉన్నారు అని నమ్మకం కుదిరిందంట. ఎప్పుడైతే వాళ్ళకి చిన్న అవకాశం కానీ లేకపోతే చిన్న శ్రమ కానీ చిన్న బలహీనత కానీ వచ్చేస్తే వెంటనే ఏం చేస్తారంటే అటు దేవుని తిట్టుకోవడం, ఇటు మోసేని కూడా చనుక్కోవడం, ఇవన్నీ చూసుకుంటే అక్కడ ఆలోచన చేసుకొచ్చారు.
దేవుడు తిట్టుకోవడం, మోషేని
ఐగుప్తు దేశం నుంచి ప్రజలందరూ కూడా మమ్మల్ని రక్షించాడు, మా మొర దేవుడు ఆలకించాడు, బయట తెప్పించున్నాడు. అలాగే మా పట్ల దేవుడు ఎన్ని అద్భుత ఎన్నో అద్భుతాలు పది తెగులు తెప్పించున్నాడు. బండను కొట్టగా మా ఆహారం అయితే దేవుడు ఏం చేస్తాడంటే ఆకాశం నుంచి ఆహారం పంపించాడు. మన్నాన్ని మేము తినలేకపోతే ఏం చేస్తాడంటే దేవదూత తినే ఆహారము మాకు పెట్టాడు అని నమ్మకం ఉంది.
మాకు ఇచ్చాడు.
కానీ కానీ ఎప్పుడైతే శ్రమ వచ్చిందో ఇవన్నీ కూడా ఏమైపోయిందంటే వాళ్ళకి
మర్చిపోవాలి.
మర్చిపోయారు.
మర్చిపోయారంట. అంటే కడుపు నిండా తిన్నప్పుడు కూడా దేవుడు గుర్తుకొచ్చాడంట. కడుపు కాలిపోయినప్పుడు దేవుడు ఏం దేవుడు ఏం చేశారంటే వాళ్ళకి దేవుడు గుర్తుకు రాలేదు.
లెక్కలేదు.
అయితే ఇక్కడ సర్పము కాటు పెట్టడానికి కారణం ఏంటంటే అంతవరకు దేవుడు తోడుగా ఉన్నాడు, నిజాయితీగా ఉన్నాడు. అయితే ఎప్పుడైతే వాళ్ళకు కొంత దూరం వెళ్ళిన తర్వాత, అలాగే ఎర్ర సముద్రం మార్గంలో కొంత దూరం వెళ్ళిన తర్వాత వాళ్ళు ఒక దేశానికి ఒక ప్రాంతానికి వెళ్ళారంట. అయితే ఒక ప్రాంతానికి వెళ్ళిన తర్వాత అది ఏం ప్రాంతం అని చూడండి, ఇరవై ఒకటో అధ్యాయము నాలుగో వచనం మనం చదువుకున్నాము.
వారు ఎదోము దేశము చుట్టి పోవలెనని హోరు కొండ కొండ నుండి ఎర్ర సముద్ర మార్గమున సాగినప్పుడు మార్గ సమయము చేత జనులు ప్రాణము సొమ్మసిల్లెను.
వారు ఎదోము దేశము చుట్టూ పోవాలని హోరు కొండ నుండి ఎర్ర సముద్ర మార్గమున సాగినప్పుడు మార్గ సమయం చేత జనులు ప్రాణము సొమ్మసిల్లిన. చూడండి, వీళ్ళందరూ ఏమయ్యారంటే ఎర్ర సముద్ర మార్గంలో వెళ్ళినప్పుడు వాళ్ళు ఏమయ్యారంటే సాగిలు పడినప్పుడు అంట మార్గము చేత జనులు ప్రాణము ఏమైందంట సొమ్మసిల్లును.
సొమ్మసిల్లు సొమ్మసిల్లు సొమ్మసిల్లు
వాళ్ళ ప్రాణం అంతా ఏమైపోయిందంట ఆయాసకరం మారిపోయిందంట.
విసిగిపోయింది.
వాళ్ళు మనం చూడండి, నడిచి నడిచి నడచలో మన కాళ్ళు చేతులు లాగేస్తే మనకి ఏమవుతుందంటే ఆయాసము వస్తుంది.
నీరసం వచ్చేసింది. నీరసం వచ్చేసింది.
అయితే మనకైతే కొంత దూరం రోడ్డు మీదకి వెళ్ళడానికి మన బండి వచ్చింది, సైకిళ్ళు ఉన్నాయి.
ఆయాసం వచ్చేది.
ఆ కాలంలో ఏమీ కూడా లేవు. అయితే రథాలు ఉన్నాయి కానీ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ రథాల రథాల మీద అన్ని అన్నీ ఉన్నాయి, వాళ్ళ సామాన్లు ఉన్నాయి. కానీ వాటి ముందు ఏం ప్రజలందరూ ఏం చేశారంటే నడుచుకుంటా వెళ్ళారు. నడుచుకుంటూ వెళ్ళిపోతే వాళ్ళ ప్రయా వాళ్ళ ప్రాణం అంతా కూడా ఏమైపోయిందంటే సొమ్మసిల్లిపోయింది, ప్రయాసపడ్డదంట. నడవలేక స్థితిలో ఉంటే వాళ్ళు ఏమనుకున్నారంటే కాగా ప్రజలు దేవునికి అదేవిధంగా మోషేకు ఎలాగున్నారంటే విరోధముగా చూడండి మాట్లాడి తర్వాత ఏం చేస్తారంటే మమ్మల్ని ఎందుకు చూడండి ఈ
విరోధముగా మాట్లాడింది. ఈ అరణ్యంలో సారీ,
మీరు ఈ అరణ్యములో చచ్చుటకు ఐగుప్తు నుండి
అరణ్యములో చచ్చుటకు ఐగుప్తు నుంచి మీరు మమ్మల్ని ఎందుకు రప్పించితివి?
ఎందుకు రప్పించితిరని.
ఇక్కడ ఆహారం లేదు, నీరు
అక్కడ
లేదు, నీరు లేదు, చనిపోయారు.
లేదు, చవిచారకు ఏమి కూడా ఈ అన్నము మాకు అసహ్యమైనది.
చవిచారమైన అన్నము మాకు
చూడండి ఏం మాట్లాడుకోండి అంట, అన్ని కూడా దేవుడు సమకూర్చినప్పుడు దేవుడు మాకు బాగా ఇచ్చాడు అని దేవుడు స్తుతించడం మానేసి ఏమీ లేనప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళ మనసు ఒక ఆలో- ఆలోచన మనం మనం ఉన్నాము.
సణుక్కున్నారు.
మనం ఏ స్థితిలో ఉన్నా కానీ మనం ప్రార్థన చేస్తే ఏ సమయంలో కానీ మనుషులు సహాయం చేస్తే చేయకపోయినా మనం ప్రార్థన చేస్తే దేవుడు మాకు సహాయం చేస్తాడు అని మనకు నమ్మకం కుదిరిద్ది. కానీ ఇశ్రాయేలుకి ఏం లేదంట, నమ్మకం లేదు దేవుడి మీద. అంతవరకు దేవుడు చేశారు కదా, ఇంతవరకు మనం రక్షించాడు కదా అని ఆలోచన ఉంది. కానీ ఎందుకు శ్రమలో ఉన్నప్పుడు ఆటంకం వచ్చినప్పుడు ప్రయాసంతో కూడా ప్రాణమంతా అలసిపోయినప్పుడు ఎవరు గుర్తులేరంటే మోషే గుర్తుకు లేడు, దేవుడు కూడా గుర్తుకు లేడు.
దేవుడు దేవుడు.
కాబట్టి ఇక్కడ ఏమన్నా కాక ప్రజలు దేవునికి అలాగే మోషేకు విరోధంగా మాట్లాడారంటే ఏం ఏ విధంగా మాట్లాడారంటే చూడండి, ఈ అరణ్యము చచ్చుటకు ఐగుప్తుల నుండి మమ్ము రక్షించుట అంటే వీళ్ళు ఐగుప్తు దేశంలో ఎలాగున్నారంట, వాళ్ళ ప్రయాసంతో కూడా వ్యర్థమైపోయి మేము చచ్చిపోయే స్థితిలో ఉన్నాము ప్రభువా మరి రక్షించు అని ప్రార్థన చేస్తే మొక్కితే దేవుడు ఏం చేస్తారంట, నా ప్రజలు చచ్చిపోయే స్థితిలో ఉన్నారు, నన్ను రక్షించమని ప్రార్థన చేస్తారు, నేను ఎలాగైనా వారు రక్షించాలి అని దేవుడు ఏం చేస్తారంట, వాళ్ళ మొర విని వాళ్ళ మాటలు విని దేవుడు ఏం చేస్తారంటే ఆ దేశం నుంచి ఏం చేస్తారంట విడి విడిపిస్తే.
విడుదల ఇచ్చాడు. విడుదల ఇచ్చాడు.